ఎలుగుడు మేజరాలు మల్లయ్య. ఏలుకున్న వారికి ఏమడేమంటారు, తలుచుకున్న వారికి తల మీద ఉంటారు, కోరుకున్న వారికి కొంత భాగ్యం ఇస్తున్నాను అయ్యా. అగో మేలుకో మేలుకో బంగారు గుల్లల్లా పై మేలుకో భగవంతా. గుల్లల్లా కోడయాట కానివే అనుకుల్లల్లా ఆనందపురుడు ఓదల గుల్లల్లా వయ్యారి కాడు మేలుకో మేలుకో బంగారు గుల్లల్ల మల్లయ్యా.
కుర్చీ జరుపుకో ఒకసారి, వీళ్ళిద్దరు తీద్దాం డాడీ మమ్మీని.
నువ్వు ఏలుకున్న వారికి ఎమడేమంటారు, నువ్వు తలుచుకున్న వారికి తల మీద ఉంటారు, నువ్వు కోరుకున్న వారికి కొంత వాక్యం ఇస్తున్నావు భగవంతా. ఐదు వేలు వారి మల్లయ్యా.
ఇద్దరు ఫోటో తీయరా?
ఐలవేని వారి నల్లా ముసి ముసి మాపులేసే పాలనేతల గడిగైపోయి అంత పస మోసి పిల్ల కొడకం చేసిన రావయ్యా. ఐలువేని వారిల్లల్లా అంత పసు మూసి పిల్ల కొడకం చేసి అట్టాన కంకనుంట భాషం కట్టి అయ్య నీకు కళ్యాణం చేస్తున్నామయ్యా. అగ నీకు బంతి పోసము బండారు పెట్టుకో భగవంతా.
జారు జారు బండ జన్న పాలగుండు చుక్కల సొల్ముట్ట సచివాలగుండు గంగర బంగారు తొట్టే బంగారు తొట్టల్లా డోలు డోలు ఊగేటి అల్లా.
అయ్యో మొక్కు చేయి.
అగో కోరుకున్న వారికి కొడుకులు అడిగడతను, అడిగిన వారికి అట్ట సంపద ఇట్ల భాగ్యం ఇస్తాను భగవంత. ఐదు వేణు వారిల్లల్లా పచ్చ 10 అన్నే ముగ్గు 30 అన్నే తెలుపులు నలుపులు 70 అన్న కొట్టినవు రావయ్యా. పట్నాలు పంచముగ్గులు కొట్టి అయ్య నీకు కళ్యాణం చేస్తున్నావు రావయ్యా. ఎక్కడ ఉన్నావు సుక్క అవతారం మీద గాని జనులంతా నీ బుధులు కొంటాను రావయ్యా. అగో ఆటాట బోనాలు ఐదేళ్ల పట్నాలు అన్నో మా తండ్రి. తెల్ల గొర్రెల పాలు తెల్ల రంగంటలు ముళ్ళు గొర్రెల పాలు 300 గొర్రెలు ఎర్ర గొర్రె పాలు ఏటుకతో బోనాలు నీకు బోనాలు పెట్టిన రావయ్యా. అగో కుండతో బోనాలు గండ చిలుకలు ముట్టించి అయ్య నీకు అల్లాలు బెల్లాలు వెనటి మామిడి పండ్లు తినట ఉడికిన టెంకాయ గొబ్బెలు పెట్టిండు రావయ్యా. బొమ్మంత పొద్దకే పోయిన పల్లాయే మీ తల్లి పార్వతమ్మ అల్లాలు బెల్లాలు వరటి మామిడి పండ్లు తినట ఉడికిన టెంకాయ గొబ్బెళ్ళు అయ్య నీకు అత్త నల్లగా పెరుగు పోసిన రావయ్యా.
ఇట్లా నీళ్ళ అరే అట్లా కింద పడ్డది. కింద పడ్డది. గట్టిగా నాలే కానీ కింద పడ్డది.
అగో పేరున పెరుగుల మరి బెల్ల పప్పాలు అల్లాలు బెల్లాలు వరటి మామిడి పండ్లు అయ్య నీకు ఆరగింపుతాను రావయ్యా. గంగరేని చెట్టు బంగారు తొట్టే బంగారు తొట్టెల్లా డోలు డోలు ఊగాటి అల్ల రావయ్యా. అగో నీకు పరముడు తర్వాత పాలక గోత్రం కుక్కడి తర్వాత కోసంగులు దుబ్బన్న ఐరోని.
నీ కనుకలో కనగర్తి పేరైన పెద్ద పిల్లు గుంపు చంద్ర గుండమావిండన్నావు ఓదన్నా. అగో కనుకలో కనతే పేరైన పెద్ద పిల్లు గుంపు చంద్రులు గుండమావిండు రాజుగారు పోటీ వాకలన్నావా ఓదన్నా. అయ్యా నీకు బంతిపో ఔషంబో బండారు పీటగా అన్నావా తండ్రి.
అట్లే నిలుసున్నారు, నిలుసున్నారు దారి అక్షంతలు వేయాలి. చుట్టూ ఉండరు. అటువరి అటువరి చుట్టూ ఉండాలి, అక్షంతలు వేయాలి.
అగో బండారు బండారు అంటే నీ కొంత బండారు నీ కోరిక తీరుతుంది.
వేయరా మీరు?
పచ్చిదే బండారు నీ పాలవరణం గురుడా.
అటువరి అటువరి అక్షంతలు వేయాలి.
మక్కలు పుట్టిన బండారే, మచ్చది బండారే, తిరుపతి పట్టిన బండారే, తేరైన బండారు, పాకిస్తాన్ పుట్టిన బండారు, పచ్చి బండారు గడ్డ తెచ్చుకున్న జనుకు కళ్యాణం చేసుకున్నవయ్యా. బండారు కోసం పాకిస్తాన్ దేశం వెళ్ళిపోయి తురకల కింద ఏడళ్ళు ఎక్కువ కొలువు ఉన్నవా భగవంతా. అగో తురకల కింద ఏడళ్ళు ఎక్కువ కొలువు ఉండే బండారు గడ్డ వరగం చోళం తొందవుకుని పుట్టుకం గట్ట కట్టుకొని వస్తుంటే 7000 తురకరాజులు నియముడు పడ్డరు కాదు దేవుడా. 7000 తురకరాలు ఎమ్మడి పడ్డ వాళ్ళ కర్రకొక్క అవతారం ఎత్తి బండారు గడ్డ నోట పట్టుకొని వచ్చిన భగవంతా. నీలమ్మ కుమార నిజమైన దేవుడు ఓ పార్వతమ్మ కుమార వసలాగా బరడు అన్నవయ్యా. నువ్వు మేలుకో మేలుకో బంగారు గుల్లల్లా పై మేలుకో భగవంతా. ఇద్దరు మహిమ తెలిసిన గాని నీ మహిమ తెలియని ఎపోతు దేవుడా. అగో సురానగొట్ట దేవస్థాన్ని ముళ్ళగడితే తాగిపోతారు కానీ నిన్ను ముళ్ళగడితే నీళ్ళ వలన సూది వలన వేగ వస్తావు దేవుడా.
ఆచార పిల్లల్లా మోచాల గడవాడు ఆచారం తప్పితే గాచారం పెడతానన్నవయ్యా. ముక్కు వంకర పెడితే మునియాకి దొక్కనన్నావు భగవంతా.
స్వామి ఆరు ఊరుల కొండ కండరాజా మల్లో కండరాజా అందమైన గోల్కొండ బాబురాజా.
గోలకొండ గోల్కొండ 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 కిల్లాల మీద కండరాజా వల్ల కండరాజా బిరదలా తిరిగావట బాబురాజా.
వీరల వీర వీరల వీర. ఆ గోల్కొండకి.